Welcome to R5TV. నేను సుమలత. వైఎస్ఆర్ కడప జిల్లా బద్వేల్ పట్టణంలోనే AVR స్కూల్ కంప్యూటర్ టీచర్ పెంచలయ్య 6వ తరగతి విద్యార్థుల పట్ల అసభ్యంగా ప్రవర్తించాడని తల్లిదండ్రులు వచ్చి ఆ టీచర్ని దేహశుద్ధి చేసి పోలీసులకు అప్పగించారు. అది ప్రైవేట్ ప్రభుత్వ స్కూల్ ఏదైనా కానీ మీ పిల్లలకు భద్రత ఉందా? ఖాళీ దొరికితే ఫోన్ వీడియోస్ చూస్తూ అభం శుభం తెలియని విద్యార్థుల పైన సెక్స్ సైకోల్లా మారుతున్న కీచక ఉపాధ్యాయులు, వీరి ఆగడాలను వెనకేసుకొస్తున్న పాఠశాల యాజమాన్యాలు, రోజు రోజుకు పెరుగుతున్న ఈ అఘాయిత్యాలు. మంచి స్కూల్, ఎక్కువ ఫీజు కడుతున్నాం అని మురిసిపోతూ గొప్పలకు పోతున్నారు నేటి విద్యార్థుల తల్లిదండ్రులు. సభ్య సమాజం తలదించుకునేలా ఉంది కొంతమంది టీచర్ల మానసిక పరిస్థితి. తస్మాత్ జాగ్రత్త.
కొడకా నువ్వు
మీరేమనుకుంటున్నారు?
ఆడపిల్లలు అనుకుంటున్నావు, ఏమనుకుంటున్నావు కొడకా నువ్వు?
మీరేమనుకుంటున్నారు?
నువ్వు లివ్వారా నీకు?
నేను మాట్లాడు ఫస్ట్. నిలబడు.
లివ్వా నీకు? కొడకా నీకు లివ్వా?
నేను మాట్లాడు. ఏం పేరు?
ఇప్పుడు అడిగితే లివ్లో ఉన్నాడు వాడు.
ఏ ఊరు మీది? అసలు డాడీ ఇల్లు నేను మాట్లాడు. తెలుసా నేను? తెలుసా? ఏరన్నా చూసివా? చూసాను చూసాను. అబద్ధం చెప్తున్నా.
కొడకా
అడిగితే సమాధానం చెప్పేదానికి అబద్ధం వస్తుంది.
లీవ్లో ఉన్నావు నువ్వు,
ఆడపిల్లలతో ఎట్లా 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 ప్రవర్తించావు నువ్వు?
లీవ్లో ఉన్నావు నువ్వు, లీవ్లో ఉన్నావు నువ్వు.
ఎట్లా ఆడపిల్లలు? అబద్ధాలు చెప్పాల్సిన అవసరం నువ్వు.
అంటే నువ్వు కొడకా నువ్వు ఆల్రెడీ నువ్వు తప్పు చేసే కదా అబద్ధం చెప్పింది, తప్పు చేసే కదా చెప్పింది నువ్వు. ఇప్పుడు
నువ్వు నిజం చెప్పి నేనే పెళ్ళి కదా నీకు ఎందుకంటే అవతల మా ఊరామే, ఓకేనా?
తప్పు చేసే కదా ఇప్పుడు నువ్వు చెప్పింది.
ఆమె మా ఊరామే, ఓకేనా?
కొడకా ఇప్పుడు నువ్వు
నువ్వు కానీ నిజం చెప్పింటే నేనే పెడుతుందేనా? నేను మనిషి చిన్న ఏడుగు పడినాను, చిన్న ఏడుగు పడినాను మీద.
పట్టుకొని ఆడపిల్లకి ఎట్లా అట్లా చేస్తారా కొడుకు వీడు?
ఉన్నాడు పక్కన తన లేవడు నేను ఉన్నాడు నీరా
ఎవరురా మిమ్మల్ని? ఎవరురా మిమ్మల్ని టీచర్గా పెట్టింది?
ఉన్నాడు.
టీచర్గా పెట్టింది నాకు మిమ్మల్ని.
ఏమని ఏమన్నా ఏమన్నా మా ఏమన్నా నీకు ఎవరు ఉన్నాడు?
మా ఆడపిల్ల విషయం కదా, మరి ఏంది మరి కొడుకు నువ్వు?
నానా నానా మా ఊరు కూతురు లేదా?
నాకు తెలియదు నా నేను
ఎంత మీరు అన్నదమ్ముల్లా? వానికి పెళ్ళైందే? వాడు ఏమైనా అసలు రోడ్లు ఏడ మీ ఇల్లు? అసలు రోడ్లు ఇల్లు లేదే. ఏయ్,
కరెక్ట్గా చెప్పు.
నాది నిడుగురు పల్లె తెలుసా? నేను చేసిన నిడుగురు పల్లె పెళ్ళి కలువ ఇంట్లో. అసలు పల్లె రోడ్డు ఇల్లు తంతే పోయి డోర్ అంతా పడుతుంది. ఉండు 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 నా ఉండు ఉండు ఉంటున్నా మాట్లాడినా మాట్లాడినా అసలు మాట్లాడి.
ఇన్ని ఈడ పట్టుకొని ఎందుకు ఇన్ని నువ్వు రాయి వాడు ఏమన్నా తల్లి ఆడు లోపల కూర్చోబెట్టి వాడిని ఏమన్నా ఇదిగా ఇదిగా వాడి కొడుకు ఏమన్నా ఏమన్నా అయ్యా ఆడు
ఆ పిల్లతో ఏం బిహేవ్ చేసినావు?
లోపల కూర్చోబెట్టి మరీ మాట్లాడు.
ఓకే అయిపోయింది. కానీ ఆ పిల్లతో ఏం బిహేవ్ చేసినావు? పాపతో ఏ విధంగా బిహేవ్ చేసినావు? అదే నీ కన్న కూతురు అయితే ఉండు.
కీర్తన కొడకా నువ్వు
కీర్తనతో ఏ విధంగా చేసినావు? నీ వయసు ఎంత? ఏయ్ సమాధానం చెప్పు, చంపేస్తా నిన్నే. వయసు ఎంత? కూతురు వయసు
11.
సిగ్గులే.
ఆడెందుకు వచ్చినావు?
నేను మాట రమైనా ఉండు.
అడుగుతున్నావా?
రమయ్య, ఉండు రమయ్య, ఉండు రమయ్య. సీను సీను వదిలే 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 వదిలే. ఏమొద్దు సమాధానం ఎవరు చేసుకోకండి. సమాధానం చెప్పు. నేను కొట్టకుండా వదిలిపెట్టాలి కాదు, లేదంటే కొడక నిన్ను వదిలిపెట్టా.
మేనేజ్మెంట్ ఎవరు పిలిచితా? మేనేజ్మెంట్ పిలిచండి.
Principal sir.
మీరేనా కొత్తగా వచ్చినా మీరు?
ఒక్క నిమిషం ఉండు, నేను మాట్లాడు. అది క్వాలిఫికేషన్ ఏంది? కంప్యూటర్ సర్టిఫికేట్ నీకు? ఏయ్ చెప్పు, ఎట్ట చేసినావు నాకు అర్థం నువ్వు? ఎట్ట జాయిన్ చేసినావు నాకు అర్థం కాలా?
పోయి అయితే నేను కాదు.
అంటే మీకు రెస్పాన్స్ లేదా? రెస్పాన్స్ ఉండు, ఒక కంప్యూటర్ సర్టిఫికేట్ లేదండి, ఏ విధంగా కంప్యూటర్ టీచర్ జాయిన్ చేసినావు నాకు అర్థం కాలా?
ఆడపిల్లల్ని అడగరా మీరు? ఆడపిల్లల్ని అడగరా మీరు? కొడుకు నేను వచ్చి అడిగితే లీవ్లో ఉన్నా అంటాడు లంజా కొడుకుడు.
అంటే ఉండునా, అది పక్కన దింగు.
ఫస్ట్ ఆయన కాడికి పోయి అడిగినాం సార్ మేము.
ఉండరా, ఉండు. కంప్యూటర్ సర్టిఫికేట్ లేదు, ఉండరా, పక్కన దింగండి స్వామి, పక్కన దింగండి.
పెంచలే ఎవరు అని అడిగితే లీవ్ లో ఉన్నాడని చెప్పి లీవ్ లో పోతాడు.
ఉండరా, కంప్యూటర్ సర్టిఫికేట్ లేదు, నువ్వు ఏదైనా జాయిన్ చేసావు అతన్ని? అంటే ప్రైవేట్ స్కూల్ యజమానికి నీకంటే ఫీజులు వస్తే చాలు, మాకు సర్టిఫికేట్తో పనిలే. అంటే 10th class pass అయినా మీరు టీచర్ పోస్ట్ చేస్తారు స్కూల్లో, అవునా? ఒక సర్టిఫికేట్ లేని వ్యక్తిని ఏ విధంగా కంప్యూటర్ జాయిన్ చేసిన ప్రిన్సిపల్ నాకు అర్థం కదా? మీ యజమాని ఫస్ట్ పిలిచాను కిందకి ఎవరు?
అసలు ఇటు ఆయన అసలు ఎట్ట చేర్పించినారు? మా పిల్లల భవిష్యత్తు ఏం కావాలా, వాళ్ళ జీవితాలు ఏం కావాలా?
ఒక్కరిని కాదు, ఒక్కరిని
మేము
వాని గుద్దలో 30 ఏళ్ళు వేసుకుని
కాదు,
పిల్లల భవిష్యత్తు పొద్దున మా ఇంట్లో కొంచెంసేపే
అంటాడు.
ముగ్గురిని కొడుకుడు, ముగ్గురిని.
ఉండేది వాళ్ళు, రాత్రి కొంచెంసేపే ఉండేది వాళ్ళు మా ఇంట్లో.
అది ఇత్తు
పొద్దున్న లేచినా నుంచి
నిన్ననే రా దాన్ని స్కూల్
ఏమి ఎవిడెన్స్ ఉంది
మీ దగ్గర మీ
తెలుసా నీకు?
మా దగ్గర.
క్రమశిక్షణతో ఎంతో జాగ్రత్తగా నేర్పియాలి మీరు
మళ్ళా చేస్తాము
4 రోజులైంది.
అన్ని.
ఎవిడెన్స్ ఉంది కొడుకు.
ఆరో తరగతి క్లాస్ పెళ్లి చేసుకుంటాడు వీడు. ఆరో తరగతి పాప పెళ్లి చేసుకుంటాడు, లేచిపోతాం.
ఎట్లా ప్రిన్సిపల్ అది కాదండి, ఎట్లా చెప్పండి నాకు అర్థం కదా?
ఆడపిల్ల 11 ఏళ్ళ పాపని లేచిపోతావా నువ్వు?
అంత గౌరవం తెలుసా? కనీసం ఇప్పుడు
లేచిపోతారా? బ్యాడ్ నేమ్ అంటే ఇది కాదమ్మా, అది కాదు. బ్యాడ్ నేమ్ మీ స్కూల్కి బ్యాడ్ నేమ్ వస్తుంది. ఆడపిల్ల విషయము
పెళ్లి చేసుకుంటాడు.
పట్టుకురావండి, యాడికి పోతాడు?
ఏ గిరి ఇటు గమ్మ, ఇటు పిలుస్తాను, చెప్తా.
మేము నమ్మి ప్రైవేట్
ఉండు, నేను పిలుస్తాను, గమ్ముండు.
సార్, నేను కాదనట్లేదు సార్.
ఇప్పుడు స్కూల్కు బ్యాడ్ నేమ్ వస్తే బాగానే ఉంది మా ఆడపిల్ల విషయము.
సార్, నేను అట్లా అనట్లే, వదిలేయద్దు సార్.
ఉండు, నేను ఎస్ఐ గారిని పిలుస్తాను, గమ్ముండు.
ఆడపిల్లలు ఎవరైనా ఆ ప్లేస్ లో మేమున్నా ఒకటే సార్.
ఎస్ఐ పిలుస్తాను, గమ్ముండు.
ఒక్కని కాదమ్మా,
ఒక్కరు కాదమ్మా,
ఎస్ఐ నేను పిలిపిస్తాను, గమ్ముండు.
అవునులేండి.
ఒక్కరు కాదమ్మా, ముగ్గురిని.
5-6 మంది చేస్తారంట. వాళ్ళు చెప్పుకునే
అంటే
పిల్లలు కనీసం
సత్తా తెలుసా మీకు?
11 ఏళ్ల పాపను నా కొడుకు పెళ్లి చేసుకుంటాడా?
కాదు సార్, లేడీస్ స్టాఫ్ ఉన్నారు, కనీసం మాకు చెప్పలేదు సార్ పిల్లలు.
11 ఏళ్ల పాపని నా కొడుకు పెళ్లి చేసుకుంటాడా?
చెప్పలేక వాళ్ళు చెప్పలేమ్మా, ఎవరికి వాళ్ళు
మీరు చెప్పండి.
మాకు లేడీస్ కాదు సార్, లేడీస్ లేడీస్
చెప్పలే. రాత్రి 10 గంటలకు మాకు చెప్తాడు వాడు తెలుసా?
ఓమ్మా, ఇప్పుడు నేను చెప్పే మీరు ఈ స్కూల్లో పనిచేస్తారు కదా,
మాకు చెప్తే మేము హ్యాండిల్ చేస్తాం కదా సార్.
ఏమంటుంది తెలుసా? పిల్లలు కొడితే కనిపిస్తే కొట్టా అని చెప్తాడు వాడు కొడుకోడు.
11 ఏళ్ల పాపని నా కొడుకు పెళ్లి చేసుకుంటాడా? చెప్పులే.
కాదు సార్, ఇంత చెప్తుంటే పిల్లలు కనీసం లేడీస్ స్టాఫ్ ఇంతమంది ఉన్నారు, ఒక్క మాట చెప్తున్నారు.
మళ్ళీ చిటిక అమ్మాయి లేచిపోయి పెళ్లి చేసుకుని అడుగుతాడా?
ఏం చెబుతారు? మా భయం అయితే ఇప్పుడు రాత్రి మాకు చెప్పేంత వరకు తెలియదే, ఏడుస్తా ఏందని కదా అది.
మళ్ళీ ఏం పెద్ద ఇదే ఎవడు ఏమన్నా?
ఏం చేస్తాను ఇక్కడ? ఆడపిల్లలు ఇంతమంది రెస్పాన్స్ లేదా మీకు?
కాదు, మా ఫీజులకి అయితే ఆమె ఫోన్ చేసి ఫీజులు ఫీజులు అని అడుగుతారే, ఆ రకంగా చేస్తా అంటే టీచర్లు సమాధానం చెప్పుకునేది అమ్మా.